మరి కాసేపట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పర్యటించనున్నారు. విశాఖ నుంచి రాజమండ్రి ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లో పిఠాపురం చేరుకుంటారు. పిఠాపురం నియోజకవర్గంలో కొత్తపల్లిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం పిఠాపురంలో అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన కుట్టు శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించి మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తారు. అలాగే రైతులకు వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్స్ అందిస్తారు. తర్వాత పిఠాపురంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి పవన్ శంకుస్థాపన చేయనున్నారు. మరి కాసేపట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం చేరుకోనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు జరుగుతున్నారు. కామేశ్వరరావు, ఏ టైంకి పవన్ కళ్యాణ్ పిఠాపురం చేరుకుంటారు? ఏం చెప్తున్నారు అక్కడ అధికారులు? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఎస్ ఎస్ సతీష్, చూసుకుంటే కనుక మరి కొద్దిసేపట్లో A P deputy C M Pawan Kalyan అయితే మాత్రం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేరుకున్నారు. ఈ నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకైతే శంకుస్థాపన చేయనున్నారు. ఈ నేపథ్యంలో కొత్తపల్లిలో ఏర్పాటు చేసిన రెండు కోట్లతో టీటీడీ కళ్యాణ మండపం అయితే మరి కొద్దిసేపట్లో ఏపీ డిప్యూటీ సీఎం చేతుల మీదుగా శిలాఫలకం అయితే ప్రారంభించనున్నట్టు తెలు ప్రారంభించనున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం టీటీడీ నిధులతో రెండు రెండు కోట్ల నిధులతో ఉప్పాడ కొత్తపల్లి అయితే మాత్రం టీటీడీ కళ్యాణ మండపం అయితే ఏపీ డిప్యూటీ సీఎం ప్రారంభించనున్నారు. మరొకటి ఏదంటే గొల్లప్రోలు సంబంధించి చేబ్రోలు గ్రామం సీతారాములు దేవాలయం కాలక్షేప మండపం కింద నలభై ఎనిమిది లక్షలతో మరో రెండో శిలాఫలకాన్ని అయితే మాత్రం ఏపీ డిప్యూటీ సీఎం అయితే ప్రారంభించనున్నారు. మరో మూడో శిలాఫలకం ఏంటంటే గొల్లప్రోలు సంబంధించి సీతారామ స్వామి దేవస్థానం ఆలయ ప్రాకార నిర్మాణం దానికి సంబంధించి అయితే మాత్రం నూట ముప్పై ఎనిమిది లక్షల నిధులతో మాత్రం ఏపీ డిప్యూటీ సీఎం చేతుల మీదుగా ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అధికారులంతా కూడా పూర్తి స్థాయిగా మొత్తం ఏర్పాట్లన్నీ చేశారు. మరి కొన్ని అంటే కొంత సమయం డిలే డిలే కావడంతో కొంత సమయాభావం కొంత సమయం ఇదైందని చెప్పొచ్చు. మరి కొద్దిసేపట్లో A P deputy C M Vizag to Rajahmundry చేరుకుంటారు. రాజమండ్రి నుంచి నేరుగా పిఠాపురం చేరుకుని పిఠాపురం నుంచి డైరెక్ట్గా ఉప్పాడ కొత్తపల్లి అయితే చేరుకుని ఇక్కడున్న ఈ స్థల ప్రాంగణంలో ఉన్న మూడు శంకు శంకుస్థాపనలకు అయితే మాత్రం పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ఆవిష్కరించనున్నారు. ఈ నేపథ్యంలో మనకి జగ్గంపేట శాసనసభ్యులు టీటీడీ బోర్డు మెంబరు జ్యోతుల నెహ్రూ గారు అయితే మనతో పాటు ఉన్నారు. అసలు టీటీడీ సంబంధించిన రెండు కోట్ల నిధులు అంటే ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపం ఏదైతే ఉందో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని తూచా తప్పకుండా అంటే కొత్తపల్లి ఎలక్షన్ క్యాంపెయిన్ ముందు అయితే మాత్రం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం పర్యటించారు. పర్యటించిన నేపథ్యంలో ఉప్పాడ కొత్తపల్లిలో టీటీడీ కళ్యాణ మండపాన్ని అయితే నిర్మాణం చేస్తామని చెప్పి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని తూచా తప్పకుండా అయితే మాత్రం పవన్ కళ్యాణ్ పాటించారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల అనంతరం కూడా ఇక్కడ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ఉప్పాడ కొత్తపల్లి సంబంధించిన ఇదే స్థలంలో రెండు కోట్లతో టీటీడీ కళ్యాణ మండపాన్ని అయితే నిర్మాణం చేయనున్నారు. ఈ నేపథ్యంలో మనతోపాటు జగ్గంపేట శాసనసభ్యులు టీటీడీ బోర్డు మెంబరు జ్యోతుల నెహ్రూ గారు టీటీడీ బోర్డు మెంబర్గా బాధ్యతలు తీసుకున్న అనంతరం నుంచి కూడా నేటి వరకు కూడా జిల్లాకు సంబంధించిన అనేక దేవాలయాల అభివృద్ధికి అదేవిధంగా దానికి సంబంధించి టీటీడీ నిధులు తేవడంలో కీలకంగా పాత్ర పోషిస్తున్నారు. దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం ఆదేశాల మేరకు కూడా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు కూడా మొత్తం దగ్గరుండి టీటీడీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ గారు దగ్గరుండి ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. సార్ చెప్పండి, మరి కొద్దిసేపట్లో ఏపీ డిప్యూటీ సీఎం గారు చేతుల మీదుగా కార్యక్రమాలు ప్రారంభం, ఏ ఏ కార్యక్రమాలు టీటీడీ మీ మీ బోర్డు నుంచి రెండు కోట్లు?
ప్రధానంగా ఇక్కడ ఒక ఉప్పాడ కొత్తపల్లిలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు టీటీడీ బోర్డు రెండు కోట్ల రూపాయలతోటి ఒక కళ్యాణ మండపాన్ని నిర్మాణం చెయ్యాలి అని చెప్పి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి ఆల్రెడీ టెండర్స్ కూడా పూర్తయినాయి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా దాన్ని శంకుస్థాపన చే చేయడం జరుగుతుంది. దానికి బోర్డు సభ్యుడిగా ప్రధానమైనటువంటి బా బాధ్యత తీసుకుని ఆయన్ని ఆహ్వానించి తీసుకొచ్చి ఆయనతోటి శంకుస్థాపన చేయించి ఈ దీన్ని కళ్యాణ మండపాన్ని మంచి స్థాయిలో నిర్మాణం చేయడానికి పర్యవేక్షించేటటువంటి బాధ్యత తీసుకోవాలనేటటువంటి ఆలోచనతో ఇక్కడికి టీటీడీ బోర్డు ఆదేశించడం మేము రావడం జరిగింది. అసలు యాక్చువల్గా మా చైర్మన్ గారు కూడా రావాలి, కానీ అత్యవసరమైనటువంటి పని ఉన్న కారణంగా ఆయన రాలేకపోయారు. ఆయన తరపున నన్ను వెళ్ళమని చెప్పి రిక్వెస్ట్ చేస్తే నేను రావడం జరిగింది.
ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంతో పాటు ఇంకో రెండు దేవాలయాలు కూడా శంకుస్థాపన చేయనున్నారు. దీనికి సంబంధించి టీటీడీ నిధులు ఏమైనా ఉన్నాయా సార్?
దానికి సంబంధించి టీటీడీ నిధులు, ఎండోమెంట్స్ నిధులు ఉన్నాయి.
అంటే
ఇది గొల్లపల్లిలో సీతారామ స్వామి కళ్యాణ మండపం. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇంత వాల్యుబుల్ స్థలాన్ని టీటీడీ కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేయడానికి ఆయన పేరేం పేరు,
సాంబశివరావు గారు రండి సార్, సాంబశివరావు గారు
సాంబశివరావు గారు అని చెప్పి రిటైర్డ్
ఆయన కూడా కవర్ చేయాలి.
ఎంప్లాయీ, ఆయన ఈ స్థలాన్ని, ఇంత వాల్యుబుల్ స్థలాన్ని మనం కళ్యాణ మండపం చక్కగా నిర్మాణం చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఆయన ధర్మం చేశారు. ఆయనకు మాత్రం మా టీటీడీ బోర్డు తరఫున, టీటీడీ దేవస్థానం తరఫున కూడా మరి ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఎప్పుడు వచ్చినా మా గెస్ట్గానే తీసుకుంటాం ఆయన్ని.
అంటే ఇవే కాక రాష్ట్రంలో టీటీడీకి సంబంధించిన పలు ప్రాజెక్టులు ఏమైనా మీరు తీసుకు తీసుకురానున్నారా? తీసుకోవచ్చు
రాష్ట్రం మొత్తం మీద ఇవన్నీ రెగ్యులర్గా జిల్లా మన జిల్లాలో కావాల్సినటువంటి, జిల్లాలో ఇప్పటికే టీటీడీకి సంబంధించినటువంటి కళ్యాణ మండపాలు ఉన్నాయి.
రాష్ట్రంగా జిల్లా వ్యాప్తంగా మన జిల్లాకు సంబంధించి మీరు బాధ్యతలు తీసుకున్న అనంతరం
వాటన్నిటినీ కూడా ఇవాళ రెన్యువేషన్ చేసేటటువంటి కార్యక్రమాన్ని మాత్రం తీసుకున్నాం. అటు రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, అదే రకంగా చిల్లంగి అని మా కాన్స్టిట్యున్సీలో కానీ ఇలాంటి కళ్యాణ మండపాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ పూర్వం ఎప్పుడో పాతిక సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి కళ్యాణ మండపాలు ఇప్పుడున్నటువంటి విధానానికి అనుగుణంగా రెన్యువేషన్ చేయాలని చెప్పి మొన్నే బోర్డులో తీర్మానం చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా రెన్యువేషన్ చేసే బాధ్యత మాత్రం తీసుకుంటాం.
ఇప్పుడు మన జిల్లాకి మీరు మీరు బాధ్యతలు తీసుకున్న అనంతరం మన జిల్లాలో ఇంకేమైనా మీరు ప్రతిపాదనలు అయినా పెట్టారా పైన సంబంధించి కొత్త ప్రాజెక్టులు ఏమైనా?
ఇక్కడ ప్రాజెక్టులు
అంటే మనకంటే మనకు టీటీడీ సంబంధించిన నిధులతో కొత్త టెంపుల్స్కైనా ప్రతిపాదన అయినా మీరు మీ బోర్డులైనా మాట్లాడారా?
కొత్త టెంపుల్స్ నిర్మాణం కోసం ఇంకా బోర్డులో నిర్మాణం ఏమీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడి నుంచి కూడా ఇంకా ఆ సంకేతాలు కూడా రాలేదు కొత్తగా టెంపుల్ నిర్మాణం చేయడానికి. రెన్యువేషన్కి మాత్రం తంటికొండ దేవస్థానాన్ని రెన్యువేషన్ చేయాలి అని చెప్పేసి అని బోర్డులో పెట్టడం జరిగింది. దానికి రేపు నెక్స్ట్ బోర్డులో తీర్మానం కూడా జరగచ్చు.
ఓకే అండి. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ మేరకు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కొండ మీద నుంచే ఒక పిలుపిచ్చారు. తిరుపతి తిరుమల దేవస్థానాన్ని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ధార్మికత స్పష్టమయ్యేటటువంటి విధానంలో, ఉట్టిపడేటటువంటి విధానంలో ప్రక్షాళన చేస్తాం. ఆ ప్రక్షాళన చేయడానికి కావాల్సినటువంటి బోర్డునే నిర్మాణం చేస్తూ ఉన్నారు. అదే రకంగా మమ్మల్ని అందరినీ బోర్డులో బాధ్యులుగా పెట్టారు. మేము ఆయన ఏ మాట అయితే ఇచ్చాడో దానికి అనుగుణంగానే ఈవేళ చేసుకుంటా బోర్డులో నిర్ణయాలు తీసుకుంటా ముందుకెళ్తున్నాం. ఒకటే ఆలోచన చేస్తున్నాం ఇవాళ మేము పాతిక వేల మంది సామాన్య భక్తులకి అలిపిరి కింద అలిపిరి దగ్గర ఒక అకామిడేషన్ ఏర్పాటు చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఇవాళ రేపు బోర్డు తీర్మానం కూడా నెక్స్ట్ బోర్డులో కూడా తీర్మానం చేయబోతున్నాం దాన్ని. అంటే పాతిక వేల మంది భక్తులకు ఒక్కసారి అకామిడేషన్ సామాన్యులకి చేయాలనేటటువంటి ఆలోచన ఉంది, దాన్ని తీసుకుంటున్నాం.
Right
ఓకే, ప్రస్తుతం ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. టీటీడీ నిధులతో రెండు కోట్ల నిధులతో టీటీడీ కళ్యాణ మండపం అయితే మరి కొద్దిసేపట్లో ఏపీ డిప్యూటీ సీఎం చేతుల మీదుగా ఆవిష్కరించనున్నాం. దీనికి సంబంధించి ఏపీ డిప్యూటీ సీఎం ఆదేశాల మేరకు టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్తున్న పరిస్థితి ఉంది. Auto studio.
right thank you Prasad.